గబ్బా టెస్ట్లో టీమిండియా ఫాలో మేఘాలు కమ్ముకుంటున్నాయి. అయితే ఆస్ట్రేలియా తొలి ఇన్నింగ్స్లో నాలుగు వందల నలభై ఐదు పరుగుల భారీ స్కోర్ను చేసేసింది. ఈ క్రమంలో భారత జట్టు కష్టాల్లో పడింది. ఆస్ట్రేలియాపై ఆధి ఆధిక్యం సాధించాలంటే ఆలోచించడం కంటే ముందు ప్రస్తుతం ఫాలో ఆన్ నుంచి భారత్ తనను తాను కాపాడుకోవాలన్న ఆలోచనలో ఉంది. గబ్బా టెస్ట్లో టీమిండియాకు ఇదే అతిపెద్ద టెన్షన్. అయితే ఈలోగా టీమిండియాకు బిగ్ రిలీఫ్ దొరికింది. ఈ మ్యాచ్లో ఆస్ట్రేలియా జట్టుకు చెందిన ఒక ప్రాణాంతకమైన భయంకరమైన బౌలర్ గాయపడ్డాడు. దీని కారణంగా టీమిండియా పని సులువుగా మారచ్చు అని తెలుస్తుంది. జోష్ హాజల్వుడ్ ఆస్ట్రేలియా బౌలింగ్ అటాక్ లో ముఖ్యమైన భాగం. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆస్ట్రేలియా భారత్ మధ్య జరుగు జరుగుతున్న గబ్బా వేదిక మూడవ మ్యాచ్లో నాలుగో రోజు ఆటలో జోష్ హజల్వుడ్ గాయం కారణంగా మైదానాన్ని వీడాల్సి వచ్చింది. భారత్ ఇన్నింగ్స్ సమయంలో అతను నాలుగో రోజు మొదటి సెషన్లో కేవలం ఒక ఓవర్ మాత్రమే బౌలింగ్ చేయగలిగాడు. అతనికి కండరాల సమస్య ఉంది కాబట్టి దీంతో హజల్వుడ్ మైదానాన్ని వీడాల్సి వచ్చింది. జోష్ హజల్వుడ్ గాయపడిన తర్వాత అతన్ని స్కాన్ కోసం ఆసుపత్రికి తరలించారు. క్రికెట్ ఆస్ట్రేలియా తన ఎక్స్ హ్యాండిల్ ద్వారా జోష్ హజల్వుడ్ గాయం గురించి అప్డేట్ ఇచ్చింది. హజల్వుడ్ తను ఒక సమస్యతో బాధపడుతున్నాడు, ముఖ్యంగా కండరాలకు సంబంధించి అంటూ చెప్పడం జరిగింది. తన హజల్వుడ్ దూరం అవ్వడంతో ఇక భారత జట్టుకు ఒక రకంగా ఇది ప్లస్ పాయింట్ అనే చెప్పుకోవచ్చు.